హలో గాయ్స్, ఎట్లున్నారు? నేను మంచుకున్నా. మనకైతే ఆషాఢ మాసం వచ్చేసింది. రాగానే మనం గోరింటాకు పెట్టేసుకుంటాం కదా. అయితే ఈ గోరింటాకు వెనకాల ఒక పెద్ద స్టోరీ ఉంది, అది మీకు చెప్దాం అనుకుంటున్నా.
ఆషాఢ మాసంలో గోరింటాకు ఎందుకు పెట్టుకుంటారో తెలుసా? పూర్వకాలంలో పార్వతీమాత చిన్నగా ఉన్నప్పుడు తన చెలికెత్తలతో వనంలో ఆడుకుంటూ ఉంటుంది. అప్పుడు తను రజస్వల అవుతుంది. ఆ రక్తపు చుక్క నేలను తాకిన వెంటనే ఒక మొక్క పుడుతుంది. ఈ వింతని పార్వతీమాత చెలికత్తెలు పర్వతరాజుకి చెప్తారు. తను సతీ సమేతంగా చూడడానికి వస్తాడు. అప్పుడు చూడగానే ఆ మొక్క చాలా పెద్ద చెట్టు అయిపోయి, నేను పార్వతీమాత రుధిరంశతో జన్మించాను, నా వల్ల ఈ లోకానికి ఏం యూజెస్ ఉంటాయి అని అడుగుతుంది. అప్పుడు పార్వతీమాత ఆ చెట్టు ఆకులు తెంపి ముట్టుకోగానే పార్వతీమాత వేళ్ళు ఎర్రగా మారిపోతాయి. అది చూడడానికి చాలా అందంగా ఉంటుంది. పార్వతీమాతకి అది చాలా నచ్చుతుంది. సో పర్వతరాజు ఏం చేస్తాడంటే, ఇంకా అక్కడ ఉన్న ఊరు ప్రజలకి, లోకానందరికీ స్త్రీ సౌభాగ్యానికి, అందానికి, అలంకరణకి ఈ గోరింటాకు మానవలోకంలో ప్రసిద్ధి చెందుతుంది. అలాగే స్త్రీకి గర్భాశయ దోషాలు ఏమన్నా ఉన్నా తొలగిస్తుంది. ఇంకా ఒంట్లో ఉన్న వేడిని కూడా తొలగిస్తుంది. సో ఆడవాళ్ళందరూ తప్పకుండా పెట్టుకొని దాన్ని ఇష్టపడతారు అని చెప్తాడు. సో అలా గోరింటాకుకి వరమిస్తారు. అందుకే ఆడవాళ్ళందరూ ఆషాఢ మాసం రాగానే గోరింటాకు పెట్టుకుంటారు. ప్రెగ్నెంట్ లేడీస్ కూడా పెట్టుకోవచ్చు, చాలా మంచిది. అండ్ ఇంకా మన బాడీలో హీట్ని తీసేస్తుంది. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఈ గోరింటాకు స్టోరీ నచ్చినట్లయితే please like, share, subscribe and comment. Thank you.